హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక అభయ్ తన చెల్లిని చూసి చాలా సంతోషంతో, thanks friend, నా చెల్లిని నువ్వే కాపాడావు, నా చెల్లిని నువ్వే సేవ్ చేశావు ఫ్రెండ్. ఊరుకో అభయ్, అక్కికి ఏం కాలేదు కదా, అక్కి ఎక్కడైనా సేఫ్గా ఉంటుందని చెప్పాను కదా. ఇక వెంటనే రాకేష్, అక్కి ఎవరి దగ్గర ఉంది సార్? అంటే I mean తనని ఎవరు సేవ్ చేశారు అని. అది నీకు అనవసరం రాకేష్, సెక్యూరిటీ రీజన్ వల్ల నీకు చెప్పట్లేదు. నాకు తెలుసుకోవాలని లేదు, అభయ్కైనా చెప్పాలి కదా. తెలుసుకోవాల్సిన టైం వచ్చినప్పుడు అభయ్కి నేను చెప్తాను. అంటే మీరు అభయ్ని కూడా నమ్మరా? వాళ్ళ సేఫ్టీ విషయానికి వస్తే నేను అభయ్ని కూడా నమ్మను. దట్టు ఈ ఇంట్లో ఎవరిని నమ్మే పరిస్థితుల్లో లేదు. ఇక వెంటనే అభయ్ మాట్లాడుతూ, ఏమంటున్నావు ఫ్రెండ్, నువ్వే ఒకసారి ఆలోచించు అభయ్. అక్కి గురించి పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వద్దు అంటే టెన్ మినిట్స్లోనే పోలీసులు మన ఇంటికి వచ్చారు. నేను అక్కి కోసం బయలుదేరగానే ఎవరో తెలియని వ్యక్తులు నా ఇంట ఫాలో అయ్యారు. ఇదంతా చూస్తుంటే ఈ ఇంట్లో ఎవరో శత్రువులు పాస్ చేస్తున్నారు. ఇక వెంటనే రాకేష్, మరి మీ ఉద్దేశం? భుజాలు తడుముకోకు రాకేష్. ఈ ఇంట్లో డ్రైవర్స్, సెక్యూరిటీ గార్డ్స్ ఇలా చాలామంది ఉన్నారు. వాళ్ళల్లో ఎవరైనా గోడలకు చెవులు ఆనించి ఉండవచ్చు కదా. సో ఏ ఒక్కరిని అవమానించలేం, అలా అని బెదిరించలేం కూడా. వాళ్ళు నాకు సేఫ్గా ఉండడం ఇష్టం. అప్పుడు రాకేష్ వెంటనే, వాళ్ళు అంటే హెల్ప్ చేసిన వాళ్ళ? నువ్వు తెలుసుకోవాల్సిన అవసరం లేని వాళ్ళు. చెప్పాను కదా సెక్యూరిటీ రీజన్. ఇక రాకేష్ మనసులో, జెండే నీ డౌట్ అంతా నా మీదే అని అర్థమవుతుంది. నువ్వు వెళ్ళిపోయాక అభయ్ని నేను అడుగుతాను. అభయ్ ద్వారా అన్ని విషయాలు తెలుసుకుంటాను. మీ ఫ్యామిలీ డీటెయిల్స్ గురించి అయినా నాకెందుకు, నేనే బయట నిల్చుంటాను, మీరే మాట్లాడుకోండి. ఇక రాకేష్ బయటికి వెళ్ళినట్టే వెళ్ళి తలుపు కాడ నిల్చుని ఉంటాడు. ఇక అభయ్ మాట్లాడుతూ, ఫ్రెండ్, మా చెల్లిని ఇలా చూస్తానని ఎప్పుడూ అనుకోలేదు. దీనికి కారణమైన వాళ్ళను అస్సలకే వదిలిపెట్టద్దు ఫ్రెండ్. నా చెల్లిని సేవ్ చేసిన వాళ్ళ గురించి నాకు చెప్పకుండా అవసరం లేదు, కానీ తన మీద అటాక్ చేసిన వాళ్ళ గురించైనా చెప్పు. నేను వాళ్ళ సంగతి చూసుకుంటాను ఫ్రెండ్. ఆవేశపడకు ఫ్రెండ్, ఇదంతా ఆ జలంధర్ కొడుకు చేస్తున్నాడు. వాణ్ణి పట్టుకునేందుకు అన్ని రకాలుగా ప్రయత్నిస్తున్నాను. త్వరలో పట్టుకుంటాను అభయ్. వాణ్ణి ఎక్కువ కాలం ఉంచకూడదు, త్వరలోనే పట్టుకుందాం. వాణ్ణి కొట్టే దెబ్బ కరెక్ట్గా శిక్ష పడేలా ఉండాలి. ఓకే ఫ్రెండ్, అక్కినేని సేవ్ చేయడానికి నువ్వు సీక్రెట్గా ఏదో చేస్తున్నావని అర్థమైంది. నేను దానికి ఇన్వాల్వ్ కాను ఫ్రెండ్.
సమయం వచ్చినప్పుడు నేనే వాళ్ళ గురించి చెప్తాను అభయ్. Okay friend. ఇక జెండే బయటికి రాగానే రాకేష్ని చూసి, రాకేష్, ఆ చెప్పండి సార్. రాకేష్, ప్రైవసీ ఇవ్వడం అంటే ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళడం, దగ్గరగా ఉంటూ దూరంగా వెళ్ళినట్టు ఫేక్ చేయడం కాదు. అంటే నేను క్యాజువల్గా ఇక్కడ. It's okay, it's okay Rakesh. నిన్ను నేను ఏ విషయంలోనైనా డిసప్పాయింట్ చేసుంటే I'm sorry అని చెప్పి జెండే వెళ్ళిపోగానే రాకేష్కి కోపం వచ్చేస్తుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. ఇక ఇంతటితో రానున్న ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.